ఆగస్టు 15వ తేదీ లోపు తెలంగాణలోని 69 లక్షల రైతులకు 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ సభలో వ్యాఖ్యానించారు. ఎలక్షన్ కూడా అమల్లో ఉండడంతో రైతు రుణమాఫీకి చేయలేకపోయామని స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని సభ ముఖంగా సీఎం రేవంత్ రెడ్డి రైతులకు హామీ ఇచ్చారు.
ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఇవాళ రైతు రుణమాఫీ నేను చేయలేకపోయినా. అందుకే ఈ నారాయణపేట గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి 69 లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, ఆగస్టు 15 తారీఖు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా. ఎట్లయితే మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తి చేసిందో, ఎట్లయితే ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చిందో, ఎట్లయితే 500 రూపాయలకు సిలిండర్ ఇచ్చిందో, అట్లనే 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా. ఏకకాలంలో ఏక మొత్తంలో మీకు రుణమాఫీ చేసే బాధ్యత నాది.